హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి crispy and tasty aloo fry. మనం తీసుకున్న ఆలుగడ్డలన్నింటినీ పీల్ చేసి వాటర్లో వేయాలి. పీల్ చేసిన ఆలుగడ్డల్ని చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఆలుగడ్డ ముక్కలన్నింటినీ వేసుకోవాలి. ఆలుగడ్డ ముక్కలన్నిటినీ బాగా కలుపుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ముక్కలు అన్నీ బాగా ఫ్రై అయినాక పక్కన తీసుకొని పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని తిరగమాత వేసుకోవాలి. తిరగమాత వేగిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఆలు ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత మనకి రుచికి సరిపడా ఉప్పు, పసుపు, కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే నేనైతే టేస్ట్ కోసం కొంచెం ధనియాల పొడి యాడ్ చేశాను. ఇవన్నీ బాగా కలుపుకొని 1 మినిట్ ఫ్రై చేసుకోవాలి. ఇంతేనండి, crispy and tasty aloo fry ready. If you like the video, please do like, share and subscribe. Thank you guys. Bye.